హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్లౌజ్ పీస్తోని మనము బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, అంటే బ్యాక్ సైడ్ ఏమో పై వరకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అది కూడా బాడీ మెజర్మెంట్తోనే ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం, ఓకేనా? సో బాడీ మెజర్మెంట్ అంటే మనకు కావాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క హైట్, నెక్ పొడుగు మనం తీసుకోవాలి. ఆ తర్వాత మనకి నడుము కొలత అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసుకోవాలి ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి చెస్ట్ కొలత అని చెప్తాను కదా. చెస్ట్ కొలత అంటే ఇక్కడ మిడిల్ ఆఫ్ the chest పైన కాదు, చేతుల యొక్క కింది భాగంలో ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకుంటే అది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఓకేనా? ఇప్పుడు నేను ఏం చెప్పినాను, ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ అని చెప్పినాను కదా. దీనికోసం కంపల్సరీ మనకు కావాల్సిన కొలత ఏంటి అంటే ఫుల్ షోల్డర్. ఫుల్ షోల్డర్ ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. సో ఈ ఫుల్ షోల్డర్ ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు ఫుల్ షోల్డర్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొలతలతోని మనము ఈ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం క్లియర్గా చూద్దాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన లైనింగ్. లైనింగ్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ బొద్దు పాటు ఉంది చూడండి, ఈ బొద్దు పాటు వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద మనకి పోగులు పోగులు ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, అందుకోసం ఒక లైన్, ఆ తర్వాత పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాం. ఈ పావించి ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల భాగంలో ఖర్చు కోసం. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క పొడుగు మనకి ఎంత కావాలి అంటే అంత అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ పైన లైన్ ఉందా, ఈ పైన లైన్ దగ్గర నుండి మార్క్ చేసేసుకోవాలి. పదిహేను ఇంచులకు ఒక లైన్, అదేవిధంగా పదిహేనున్నర ఇంచులకి ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల పైన భుజం పైన ఖర్చు ఉంటుంది కదా, అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎక్కడ తీసుకోవాలో చెప్పినాను కదా. ఇక్కడ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఆరు ఇంచులు అయితే ఉంది. ఎంత అయినా ఉండనివ్వండి, ఇక్కడ నడుము కొలత ముప్పై ఆరు ఇంచులు ఈ విధంగా తీసేసుకొని ముప్పై ఆరు ఇంచులు ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు కదా, తొమ్మిది ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇది నడుము కొలత. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మనకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది నడుము కొలత. నెక్స్ట్ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలో చూపించినాను కదా, అక్కడ ఎంత ఉంది అంటే నలభై ఇంచులు ఉంది. నలభై ఇంచులనే నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది, పది ఇంచులు. ఈ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఈ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది, నలభై ఇంచులు ఉంది. సో నలభై ఇంచులు ఉన్నప్పుడు ఇక్కడ ఎంత తీసుకుంటాం, ఐదున్నర ఆరు అట్లా తీసుకుంటాం. కానీ ఇప్పుడు ఇక్కడ మనం కట్ చేసేది ఏంటి, బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్ నెక్. అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే పదహారు ఇంచులు ఉంది. ఈ కస్టమర్కి ఫుల్ షోల్డర్ పదహారు ఉంది. పదహారుల సగం ఎంత, ఎనిమిది ఇంచులు. చూడండి ఇక్కడ ఎనిమిది ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఈ విధంగా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ కోసం ఇక్కడ నెక్ కోసం నాలుగు నాలుగున్నర ఇంచులు తీసుకోవచ్చు. ఎప్పుడు అంటే ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అనుకోండి, అప్పుడు మనం నెక్ యొక్క వెడల్పు నాలుగు నాలుగున్నర తీసుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్, అవునా? సో అలాంటప్పుడు ఇక్కడ ఎంత తీసుకుంటున్నా అంటే ఇక్కడ ఇది వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. అదేవిధంగా నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే నెక్ యొక్క పొడుగు పదకొండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ బోట్ నెక్ కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక మూడు ఇంచులకి డ్రా చేసేసుకోండి. కిందికి మూడు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఈ విధంగా మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్. నెక్స్ట్ ఇక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేసేయండి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి వెనకాల డా ఇక్కడ షో బటన్ కానీ డోరీస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ మన ఇష్టం ఉన్న డిజైన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మనం పైన మూడున్నర ఇంచులు తీసేసుకున్నాం కదా, మరి కింద కూడా మూడున్నర ఇంచులే తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ మీరు పై సైడ్కి ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదంటే తక్కువైనా తీసుకోవచ్చు. ఈ పైన దానికి కింది దానికి అసలు సంబంధం అయితే ఏం లేదు. ఇక్కడ మూడున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ నాలుగు తీసేసుకున్నాం అనుకోండి. సో మీ ఇష్టం ఉన్నంత తీసేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు వచ్చేసి రాంబస్ కావాలి. ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నారు రాంబస్ కోసం. లేదు మీరు డ్రాప్ పెట్టుకుంటాం, లేదు హార్ట్ షేపు ఇంకేదైనా కావాలి అనుకుంటే మీ ఇష్టం ఉన్నదైతే స్టిచ్ వేసేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాం నెక్ కోసం. నెక్స్ట్ చంక డౌన్ ఏ విధంగా తీసేసుకోవాలి? చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అంటే అస్సలు సరిపోదు. ఇక్కడ చూడండి ఎంత తీసుకున్నాం, ఎనిమిది ఇంచులు. సేమ్ అదే ఎనిమిది ఇంచులు ఇక్కడ కిందికి కూడా తీసేసుకొని ఫస్ట్ ఒక స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చంక డౌన్ కోసం వచ్చేసి నేను ఫస్ట్ ఇది బోట్ నెక్ కదా, బోట్ నెక్ బ్లౌజ్కి ఎంత ఉంటుంది అంటే ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది ఎవరికైనా. ఇక్కడ ఫస్ట్ ఏడు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అది కరెక్టా కాదా అని చెక్ చేసేసుకోవాలి. ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత బోట్ నెక్ బ్లౌజ్కి ఇక్కడ నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. అదే నార్మల్ బ్లౌజ్ అయితే ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, ఇదేమో ఇట్లా హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ తీసుకొని ఒక క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. మనకి పంతొమ్మిది ఇంచులు అయితే కావాలి. పంతొమ్మిది ఇంచులు వచ్చిందా రాలేదా చూసుకోండి. ఇదిగోండి పావుదకు తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదిహేడున్నర ఇంచులు ఉంది. మనకు కావాల్సింది ఎంత అని చెప్పినా పంతొమ్మిది ఇంచులు. సరిపోయిందా? సరిపోలేదు. సో ఇప్పుడు మరి సరిపోనప్పుడు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ ఉందా, ఈ లైన్ కంటే ఇంకొంచెం కిందికి డౌన్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా డౌన్ చేసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కి మళ్ళీ చంక కలిపేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసినప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది ఒకసారి చూసుకోండి. ఓకే, తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. తొమ్మిదిన్నర ఇంచులు డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? పంతొమ్మిది ఇంచులు. మనకు కావాల్సింది ఎంత అని చెప్పినా పంతొమ్మిది ఇంచులు. సో ఈ విధంగా ఎందుకు తీసుకోవాలి అంటే ఇప్పుడు ఈ చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు మనకి ఇక్కడ ముడతలు రావడము, టైట్ కానీ చెస్ట్ పాటు గుంజినట్టు కానీ అస్సలు రావు అన్నట్టు. ఓకేనా? సో ఇప్పుడు మనం కింది లైన్ వరకు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ ఎంత వచ్చింది అన్నట్టు ఒకసారి చూడండి, ఏడున్నర ఇంచులు. బోట్ నెక్ బ్లౌజెస్కి ఎప్పుడు కూడా చంక డౌన్ వచ్చేసి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ భుజాలు జారుతాయా? భుజాలు అనేవి అస్సలు జారవు. కానీ భుజాలు జారుతాయని మనం నార్మల్ బ్లౌజ్కి ఈ విధంగా కట్ చేసేసుకుంటాం కదా, ఈ బ్లౌజ్కి ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఉబ్బెత్తుగా అయితే ఉంటుంది. ఆ ఉబ్బెత్తుగా రావద్దు అనుకుంటే ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఆటోమేటిక్గా డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం. డాట్ యొక్క వెడల్పు ఎంత ఉండాలి, పొడుగు ఎంతైనా తీసుకోవచ్చు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచు మాత్రమే ఉండాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్ తీసేసుకోవాలి. అది నార్మల్ బ్లౌజ్ కానీ బోట్ నెక్ బ్లౌజ్ కానీ ఏ బ్లౌజ్ అయినా కూడా ఈ విధంగా క్రాస్లో తీసేసుకోండి. ఇలా క్రాస్ తీసేసుకోవడం వల్ల ఇటు సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇది ఇప్పుడు యాజ్ it ఈజ్గా కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు సైడ్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం. ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఇటు ఇంకొక సైడ్ వచ్చేసి మనము హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. సో హ్యాండ్స్ కట్ చేసేసుకోవడానికి మనం ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇంకొక సైడ్ వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇటు సైడ్ ఇప్పుడు రెండు లేయర్లు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ ఫోల్డ్ <coughs> సారీ ఫోల్డ్ చేసేటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేయకుండా నేను ఇక్కడ వరకు ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అని మీకు అయితే డౌట్ వస్తుంది కదా. సో ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అనేది నేను మీకు చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ ఇక్కడికి కింద ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ పావించుతో ఇంకొక లైన్ ఎందుకోసం అంటే మనం ఇక్కడ పైపింగ్ చేస్తాం కదా, అందుకోసం పావించి తీసేసుకోండి. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేసేలాగుంటే వన్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పదకొండు ఇంచుల పొడుగు అయితే ఉంది. చూడండి, హ్యాండ్ యొక్క పొడుగు పదకొండు ఇంచులు. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్టు కోసం కావాలి కదా, పదకొండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. పదకొండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే తీసేసుకుందాం. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ చంక కొలత ఎంత ఉంది, పంతొమ్మిది ఇంచులు అయితే ఉంది. ఒక్కసారి ఇట్లా చూడండి, ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందా. సేమ్ ఇప్పుడు అదే తొమ్మిదిన్నర ఇంచులు తీసేసుకోవాలి. ఈ తొమ్మిదిన్నర అనేదేమో పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ జీరో ఉంది కదా, ఈ జీరో అనేది ఈ హ్యాండ్ యొక్క డౌన్ పైన తీసేసుకోండి. ఇదిగోండి. అదేవిధంగా ఇక్కడ ఫిట్టింగ్ ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పదమూడున్నర ఇంచులు అయితే ఉంది. పదమూడున్నర ఇంచులకి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఎంత వచ్చింది, పావుతక్కువ ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఈ పావుతక్కువ ఏడు ఇంచులు అనేది ఫిట్టింగ్. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క షేప్ కోసం ఇక్కడ నుండి ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ మనకి ముడతలు రాకుండా, హ్యాండ్స్ దగ్గర ముడతలు రావద్దు అనుకుంటే ఇదిగోండి ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ కాకుండా జస్ట్ ఇట్లా రౌండ్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. అప్పుడు మీకు ఇట్లా సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. నెక్స్ట్ అదే విధంగా మనకి ముడతలు వస్తున్నాయి కదా, ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీయాలి కదా. లోతు ఎక్కడ తీయాలి అంటే కేవలం ఒక సైడ్ మాత్రమే తీయాలి. ఫస్ట్ ఇది కట్ చేసేసుకున్న తర్వాత లోతు అనేది తీద్దాం, ఓకేనా. సో ఏమి ఇప్పుడు యాస్టీస్గా కట్ చేస్తాం. సో ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇట్లా ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఖర్చు మార్క్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండున్నర ఇంచులకి ఇక్కడికి ఉందా, సో ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత ఒక సైడ్ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఒక సైడ్ ఫ్రంట్ సైడ్, ఒక సైడ్ ఏమో బ్యాక్ సైడ్ వస్తాయి కదా. ఇప్పుడు ఏదైతే ఫ్రంట్ సైడ్ వస్తుందో ఈ ఫ్రంట్ సైడ్కి మనం లోతు అనేది తీయాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ రెండున్నర ఇంచులు ఉంది కదా, ఇక్కడ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ మిడిల్లో ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ముప్పై ఆరు ఇంచులు ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ముప్పై కంటే ఎక్కువ ఉంది, నడుము కొలత ముప్పై ఆరు కాబట్టి. సో ఇక్కడ ఏం చేయాలి అంటే ముప్పావు ఇంచు లోతు అయితే తీసేసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. లోతు అనేది తీసేసుకున్న తర్వాత ఇది స్టిచ్ చేసేటప్పుడు ఎటు సైడ్ స్టిచ్ చేయాలి, ఖచ్చితంగా ఫ్రంట్ సైడ్కి స్టిచ్ చేయాలి. సో ఇప్పుడు ఈ విధంగా లోతు అనేది తీయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే మనకి అసలు ముడతలు అయితే రావు. నెక్స్ట్ ఇక్కడ క్లాత్ అనేది ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినా అనేది మీకు తెలవాలి కదా. ఇక్కడ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ అటాచ్ అనేది మనకి నాలుగు సైడ్ల పడుతుంది, అవునా. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల అటాచ్ అనేది మనకి కేవలం రెండు సైడ్ల మాత్రమే పడుతుంది. అప్పుడు మనకి స్టిచ్చింగ్ తొందర అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసమే నేను ఈ విధంగా పెట్టేసుకున్నాను, ఓకేనా. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ అయితే ఈ ప్లేస్లో కట్ చేసేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇంతకుముందు ఉన్న మన రైట్ హ్యాండ్ సైడ్ది లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసినప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి ఉన్నాయి, అవునా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి ఏ విధంగా కట్ చేయాలి, back side boat neck, front వచ్చేసి మనకి నార్మల్ కావాలి అన్నాను. అలాంటప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ డాటెడ్ బ్లౌజ్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ప్రిన్స్ కట్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది వచ్చేసి dotted blouse. So dotted బ్లౌజ్లో మళ్ళీ స్ట్రైట్ కట్, క్రాస్ కట్. ఇప్పుడు మనకు కావాల్సింది క్రాస్ కట్ బ్లౌజ్. ఇప్పుడు వెనకాల బ్లౌజ్ని ఈ విధంగా బొద్దు పాటుకి ఇలా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు, ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్ పార్ట్ని ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఇది క్రాస్గా ఉంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసినాము. సైడ్కి ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత ఇదంతా పెట్టేసుకున్నాం. కానీ ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేయలేదు. ఎందుకోసం అంటే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ అయితే పెట్టేసుకోలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఎంత పొడుగు కావాలి అంటే ఫ్రంట్ నెక్ కోసం వచ్చేసి మనకి ఏడు ఇంచులు అయితే కావాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇంతకుముందు మనం పైన ఎంత వేసుకున్నాం, మూడున్నర ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ అదే మూడున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోండి. ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజెస్కి నేను ఏం చెప్తాను, సైడ్కి కొంచెం ఎక్కువ తీసుకోవాలి అని చెప్తాను కదా. ఇక్కడ వచ్చేసి మన ఇష్టం, సైడ్కి కావాలి అనుకుంటే తీసేసుకోండి, కస్టమర్ బ్రాడ్ అయినా పర్వాలేదు అనుకుంటే తీసేసుకోండి, బాగుంటుంది తీసుకుంటే, ఏం డీప్ ఏం కనబడదు. కాకపోతే కొందరు ఇష్టపడరు, అలాంటప్పుడు తక్కువ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కొంచెం తీసేసుకొని లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నార్మల్గా బ్రాడ్ వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోకండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి నెక్. నెక్స్ట్ అదేవిధంగా చంక. మరి చంక భాగంలో లోతు అనేది తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా చంక యొక్క భాగంలో లోతు అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకి ముడతలు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే చంక భాగంలో లోతు అనేది తీసేసుకోండి. ఈ విధంగా లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రావు. ఓకే, ఇప్పుడు మనం కొలత బ్లౌజ్తోనే బ్లౌజ్ కట్ చేస్తున్నాం కదా, మరి neck and shoulder sorry front part యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఏ సైజు బ్లౌజ్ అయినా కానివ్వండి, ఏ సైజు బ్లౌజ్ అయినా కింది నుండి రెండించులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి, కింది నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? నడుము కొలత ముప్పై ఆరు ఉంది, అంటే ముప్పై కంటే ఎక్కువ ఉంది. అలాంటప్పుడు కిందికి ఈ లైన్ దగ్గర నుండి కిందికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ముప్పై కంటే ఎక్కువ ఉంది కాబట్టి కిందికి వన్ ఇంచ్ మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ సైజ్ బ్లౌజ్కైనా ఈ లైన్ దగ్గర నుండి ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ పాయింట్ దగ్గర నుండి రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ మూడు ఇంచులు తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ కోసం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఈ పాయింట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక వన్ ఇంచు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు పెంచేసుకోండి.
పైకి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, కానీ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని చాలామంది చెప్తున్నారు. సో ఆ గ్యాప్ అనేది రాకుండా ఇక్కడ ఒక కొంచెం క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ స్టిచ్చింగ్. దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి మూడు ఇంచులు తీసేసుకోండి. మూడు ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ స్టిచ్ కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం సెట్ అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మనం ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సెకండ్ డాట్ యొక్క పొడుగు ఎంత అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండాలి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు సెకండ్ డాట్. నెక్స్ట్ ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ అవసరం ఉంటే వేసేసుకోండి, లేదంటే అవసరం లేదు. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇది పైన పార్ట్ కదా, కింద దీనికి ఏం కావాలి, షేప్ బెల్ట్ అయితే కావాలి. షేప్ బెల్ట్ ఎక్కడ అంటే మనకి క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. మరి దీని యొక్క పొడుగు ఏ విధంగా ఉండాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు ఉందా ఇక్కడ వరకు తీసేసుకోండి. మళ్ళీ ఇదంతా డాట్ కోసం లోపలికి స్టిచ్ చేస్తాం కదా, ఈ క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని ఇది ఇప్పుడు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు నోట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి హుక్స్ పట్టి సైడ్, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్ అని నోట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్కి వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ మూడున్నర ఇంచులు తీసేసుకోండి. సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర ఈ దీని యొక్క పొడుగు మూడు ఇంచులు నోట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉందో చూడండి. ఎంత దూరంలో ఉంది, నాలుగు ఇంచుల దూరంలో అయితే ఉంది. ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ ప్లేస్లో రెండు బావు ఇంచులు తీసేసుకోండి. రెండున్నర కూడా తీసేసుకోవచ్చు, కానీ పైన చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గించుకోండి. పైన చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఈ ప్లేస్లో మనకి ముడతలు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. నెక్స్ట్ ఇంకేం కావాలి, ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు. ఇక్కడ నెక్ ఇక్కడ మిగతా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ ప్లేస్లో మనం హుక్స్ కాజా పట్టీలు అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. నెక్ కోసం మనకి ఏం అవసరం లేదు. నెక్ కోసం వచ్చేసి డైరెక్ట్గా మనము పైపింగ్ వేసేసుకుంటాం కదా, మనకి ఏం అయితే అవసరం లేదు. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే ఏం చూపించట్లేదు, జస్ట్ సేమ్ యాజ్ it ఈస్గా ఈ డిజైన్ అనేది పైకి ఉందా కిందకుందా చూసేసుకోండి. పైకి ఉంటే ఇట్లా సేమ్ యాజ్ it ఈస్గా పెట్టేసి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసేసుకుంటే సరిపోతుంది.